నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెప్టెంబర్ 9th, 2025, మంగళవారం రాత్రి ఈరోజు వీడియో ఇస్తున్నా. ఇప్పుడే షెడ్ల నుంచి ఇంటికి వెళ్తున్నా సార్. ఇది మన షెడ్. పిల్లలు ఇక్కడ నైట్ ఐదుగురు పడుకుంటారు. ఈ బండి ఫోర్డ్ ఎండీవర్కు మదనపల్లి నుంచి ఒకళ్ళు 10,000 అడ్వాన్స్ కొట్టిర్రు. వేరే కస్టమర్లు వస్తుర్రు, పోతుర్రు. ఆయన ఫోన్ చేస్తే రేపు చెప్తా, రేపు చెప్తా అంటుండు. ఇక రేపు ఒక్కరోజు చూసి ఆయనతో వాళ్ళకన్నా అమ్మేస్తాం బండి. ఐదుగురు పడుకుంటారు సార్ నైటు. మేము రాత్రి, నేను కొంచెం తొందరగా పోతా కానీ తమ్ముడు 10:30, 11 దాకా ఉంటాడు డైలీ. అయితే మొన్న ఢిల్లీలో భారీ వర్షాలు పడ్డాయి సార్. ఇండియా మొత్తానికి మారుతి కంపెనీ కార్లు హర్యానా గుర్గాం నుంచి వస్తాయి. గుర్గాంలోనే మారుతి కంపెనీకి సంబంధించిన ఫ్యాక్టరీ ఉంటుంది, మారుతి కార్ల ఫ్యాక్టరీ. అక్కడనే తయారవుతాయి. కొన్ని ఎక్కడైతే తయారైన కార్లు ఉంటాయో అవన్నీ పడ్డ భారీ వర్షాలకు నీళ్ళలో మునిగిపోయినాయి. అయితే ఇప్పుడు మనం బయట ఏదైనా సెకండ్ హ్యాండ్ కారు కొంటే మనం మెకానిక్ చూపెట్టుకుంటాం, తీసుకుపోయి. మెకానిక్ దాంట్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్తాడు, అది అయిపోతుంది. కానీ అదే మనం షోరూంలో కారు కొంటే షోరూమ్ వాళ్ళు కాబట్టి మనం గుడ్డిగా నమ్ముతాం. వాళ్ళకు మనం ఎలాంటి వాళ్ళ మీద, ఇది మళ్ళీ ఈ బయటకు తీసుకొని షోరూమ్ బండిని తీసుకొని మెకానిక్ ఏం చూపెడతాం, సీల్ బండే కదా అని గుడ్డిగా నమ్మి కొనుక్కుంటాం. షోరూమ్లలో ఈ మధ్యకాలంలో ఏదైనా బండి యాక్సిడెంట్ అయితే కూడా వాళ్ళు, అంటే ఇప్పుడు వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా బండి ట్రాన్స్పోర్ట్లో వస్తుంది. షోరూమ్ బండి గురుగాం నుంచి డైలీ సౌత్కు ఒక 50 నుంచి 100 కంటైనర్లు వస్తాయి సౌత్కు మొత్తం. హర్యానా ఏదైతే హర్యానాలో ఫ్యాక్టరీ ఉందో అక్కడికి వెళ్ళి సౌత్కు డైలీ ఒక 100 కంటైనర్లు, అంటే 100, 50 నుంచి 100 వరకు కంటైనర్లలో సీల్ బండ్లు వస్తూ ఉంటాయి. అవి మధ్య మధ్యలో మార్గాలలో కొన్ని ఆగ్రాలో డౌన్లోడ్ చేస్తారు, కొన్ని గ్వాలియర్లో డౌన్లోడ్ చేస్తారు, కొన్ని ఝాన్సీలో డౌన్లోడ్ చేస్తారు, కొన్ని నాగ్పూర్లో డౌన్లోడ్ చేస్తారు. అవి అట్లా షోరూమ్ బండ్లు ఆడ పెట్టుకుంటా ఎక్కించుకొని ఆ లారీ లాస్ట్కు ఆ కంటైనర్ కన్యాకుమారి దాకా పోతుంది. అప్పుడు ఆ ఎక్కియంగా దిగంగా కూడా ఏమైనా డ్యామేజ్ అయితే కూడా షోరూమ్ వాళ్ళదే కాబట్టి వాళ్ళు దాన్ని వెంటనే రీప్లేస్ చేసి మనకు తెలియకుండా అమ్ముతారు. మనం నాలెడ్జ్ ఉన్నోడైతే ఉట్టిగానే ఏర్పాటు చేస్తాడు షోరూమ్ బండి అయినా. కానీ కొత్తగా ఇప్పుడు షోరూంలో పోయి కొనుక్కునేటోళ్ళు అందరు పాపం కార్ అంటే ఏందో తెలియక కొత్తగా డ్రీమ్ ఉన్నోళ్ళు కారు కొత్త బండి లోన్ వస్తుందని పోయి కొత్త కారు కొనుక్కుంటారు. ఈ మధ్యకాలంలో ఢిల్లీ, హర్యానా, పంజాబు, ఉత్తరాఖండ్ ఇటు సైడ్ కురిసిన వర్షాలకు భారీ ఎత్తున నీళ్ళల్లో కార్లు మునిగిపోయి ఉన్నాయి. అవి షోరూమ్ బండ్లు. వాటిని ఏం చేస్తారంటే వీళ్ళు ఇప్పుడు అన్ని బండ్లను తీసి మంచిగా రిపేర్ చేసి ఏర్పడకుండా వాటిని మన సౌత్కే పంపుతారు. సౌత్ అంటే తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఈ 5 రాష్ట్రాలకు అక్కడ కంటైనర్లు ఎక్కుతాయి, ఇక్కడికి వస్తాయి. వన్ టైం ఒక్కసారి ఏ బండి అయినా కానీ, షోరూమ్ బండి కానీ బయట బండి కానీ తీసుకున్న తర్వాత ఓ 20 రోజులకో 30 రోజులకో ఏమైనా రిపేర్ వస్తే షోరూమ్ వాళ్ళు కూడా దాన్ని సర్వీస్ మాత్రమే వేసిస్తారు తప్ప బండి రిటర్న్ తీసుకొని డబ్బులు ఇయ్యరు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మీరు బండి తీసుకున్న తర్వాత ఏమవుతుందంటే దానికి బ్యాంక్ వాళ్ళు ఎండార్స్మెంట్ చేసి మీకు లోన్ ఇస్తారు. మీరు గవర్నమెంట్కు ఓ 10 లక్షల కారు కొంటే ఓ 1,50,000 నుంచి 2 లక్షలు ట్యాక్స్ కడతారు. అవి ప్రభుత్వంకి వెళ్ళిపోతాయి. ఆ ట్యాక్స్ పైసలు రిటర్న్ రావు. కారు యజమానికి పోయే పైసలు ఆ లోన్ పెట్టుకున్నాం ఫైనాన్స్ అయిన ఇంట్రెస్ట్ యాడ్ చేస్తాడు. ఫైల్కు ఇన్ని ఇన్ని వేల రూపాయలని పైసలు తీసుకుంటాడు. టీఆర్ నెంబర్కి ఇంత ఉంటుంది, రిజిస్ట్రేషన్కి ఇంత ఉంటుంది, ఇవన్నీ ఇన్సూరెన్స్ ఉంటుంది, ఇవన్నీ డబ్బులు పోతాయి. మీరు బండి కొన్నాక నెల రోజుల తర్వాత ఇది నీళ్ళలో మునిగిందని మీకు తెలిసినా మీరేం చేయలేరు. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నా అంటే ఇక్కడి నుండి రేపొద్దున మీరు ఏదైనా బండి కొంటే షోరూంలో ఏ బండి అయినా కొనుర్రి, అది చిన్న బండి కానీ పెద్ద బండి కానీ, అది ఏ కంపెనీ, మారుతి అని లేదు, టాటా అని లేదు, మహీంద్రా అని లేదు, టొయోటా అని లేదు, ఏదైనా వరదలు బాగా వచ్చి మునిగిపోయిన తర్వాత ఎవ్వరైనా కక్కుర్తి పడతారు. వందల కోట్ల నష్టం ఏ కంపెనీ కూడా భరించదు. సో వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని షోరూంలోనే మంచిగా రిపేర్ చేయించి కంటైనర్లలో ఎక్కించి సౌత్కు పంపించి సౌత్లో ఇక్కడ ఉన్న వాళ్ళకు తలగబెడతారు. ఈ షోరూంలో మనం ఇప్పుడు ఈ ఫార్చునర్ ఉంది, ఇది నీళ్ళలో మునిగిన బండి, ఇది టొయోటా మనకు వచ్చింది, షోరూంలో ఉంది. నేను పోయి బండి చూసుకున్నా, నాకు నచ్చింది. నేను వాళ్ళతోటి రేట్ మాట్లాడుకున్న, డౌన్ పేమెంట్ 10 లక్షలు ఇస్తా అన్న, నాకు 30 లక్షలు 40 లక్షలు వాళ్ళు లోన్ ఇస్తారు. నేను లైఫ్ ట్యాక్స్ అవన్నీ కడితే నాకు మొత్తం బండి షోరూంలోకి వెళ్ళి బయట 55 లక్షలు అయినాయి. 55 లక్షలు అయిన తర్వాత నాకు ఈ బండి నెలకో 2 నెలలకో ఇది ప్రాబ్లం వచ్చింది అనుకోరు, షోరూమ్ వాళ్ళు ఏం చేస్తారు, వారంటీ ఉంది కదా వారంటీలో వేసిస్తా అంటారు. గంతే తప్ప ఈ నీళ్ళలో మునిగిన బండి నాకు ఎందుకు అమ్మినావంటే నీళ్ళలో మునిగిన బండి కాదు అది, నీకు వాళ్ళు చెప్పారని అంటారు వాళ్ళు. ఇది ఖచ్చితంగా జరుగుద్ది. మీరు నెక్స్ట్ నాకు తెలిసి ఇప్పుడు ఒక 6 నెలల్లో మీరు ఎన్నో వీడియోలు బయటకు వస్తాయి, మీరు చూడరు. ఎందుకంటే ఒక కారు 2 కార్లు కాదు మునిగినాయి, కంపెనీ భరించుకుంటుంది పోనీ పాపం ఒక 2 కార్లే కదా, అంత పెద్ద వందల కోట్ల బిజినెస్ వాడు ఈ 2 కార్లు భరించుకోలేడా అని అనడానికి.
కొన్ని వందల కార్లు మునిగినాయి. మారుతి కంపెనీ కానీ ఏ కంపెనీ అన్నా కానీ, మారుతి కంపెనీ అయితే వీడియోలే బయటకు వచ్చినాయి కార్లు మునిగిన వీడియోలు. ఇక మిగతా అయితే మనకు తెలియదు, కానీ నేను కళ్ళతోటి చూసింది మీకు చెప్తున్నా. పొరపాటున మాత్రం షోరూమ్కో ఏదైనా వెహికల్ కొనే ముందు మీకు తెలిసి తెలియక కొంటే మాత్రం ఎవరన్నా ఒక మెకానిక్ను ఖచ్చితంగా తీసుకుపోయి చూపెట్టుకొని, లేకపోతే భారీ ఎత్తున నష్టపోతారు. మీరు తర్వాత పోయి ఎలాంటి మేము పోలీస్ స్టేషన్లకు పోతాం, కేసు పెడతాం, కంపెనీ ముంగట ధర్నా చేద్దామన్నా వాళ్ళు మీకు రూపాయి ఇచ్చేదానికి ఉండదు. అయితే మనం అట్లా నష్టపోయిన తర్వాత మనకు నష్టం జరిగిందని తెలిసినా కూడా మనం ఎక్కడికన్నా పోయి దాని మీద లీగల్గా ఫైట్ చేద్దామన్నా మన పంచాయతీ ఒడవది. సమయం పోతుంది, డబ్బు పోతుంది, మెంటల్ టార్చర్. ఫ్యామిలీతో ఎటైనా పోంగా తొవ్వల దుకాణం పెడుతుంది కారు 100%. ఒక్కసారి బండి టైర్ల లెవెల్ కంటే వాటర్ పైకి వచ్చినాయి అనుకోర్రి, డ్రమ్ముల కానుంచి ఏవైతే డిస్క్ ప్యాడ్స్ ఉంటాయో వాటి కానుంచి కంప్లీట్గా ప్రతి ఒక్కటి బండి మొత్తం డ్యామేజ్ చేసిపోతుంది. మన వాళ్ళు ఏమనుకుంటారంటే నీళ్ళకి వెళ్ళి కారు పోతే ఏమవుతుంది అనుకుంటారు. మీరు ఎప్పుడన్నా బండి వాషింగ్ చేయించినాక కూడా కారు ఫుల్ వాష్ అయిన తర్వాత ఒక అరగంటనో గంటనో డోర్లను ఓపెన్ చేసి పెట్టాలి. ఈ డోర్ కింది భాగంగా ఈ డోర్ ఉంది సార్, ఇది ఇక్కడ ప్లాస్టిక్ ఇది ఉందా, ఇది తీస్తే ఇంట్లోకి వెళ్ళి వాటర్ వెళ్తాయి. ఇది తీస్తే మనకు దీంట్లోకి వెళ్ళి వాటర్ వెళ్తాయి. మీరు కారు నీళ్ళలో మునిగి నీళ్ళకు బాడీ లెవెల్ వాటర్ రాగానే ఆటోమేటిక్ కారు వాటర్లో తేలుతుంది. మనోళ్ళు ఏమనుకుంటారంటే ఇంత బరువు ఉన్న కారు ఈజీగా వెళ్ళిపోతుంది అనుకుంటారు, తప్పు అది. వాటర్లకు ఎంత బరువు ఉన్నది పోయినా మనిషి నీళ్ళలో దుంకినాక వెంటనే ప్రాణం పోదు. మనిషి నీళ్ళలో దుంకినాక బతికున్నోడేమో మునుగుతాడు, చచ్చిపోయినోడేమో తేలుతాడు. ఓ అది అందుకోసమే మీరు ఏదన్నా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొత్త కారు ఏది కొన్నా మీరు అబ్జర్వ్ చేయరి. ఈసారి వర్షాలకు కొన్ని వేల కార్లు మునిగిపోయినాయి, వేల కార్లు. సెకండ్ హ్యాండ్ కార్ అయినా పర్లేదు, వాటర్లో మునిగిందా లేదా అదే చూడుర్రి. యాక్సిడెంట్ అయిందా లేదా కాదు, యాక్సిడెంట్ అయితే ఏముంది, ఓ డోర్ మారుతుందో, బానెట్ మారుతుంది, డిక్కీ మారుతుంది, ఇవి మారుతాయి. కానీ నీళ్ళలో మునిగితే ఇంజన్, గేర్ బాక్స్, ఎలక్ట్రిక్ అన్నీ పోతాయి, A to Z అన్నీ పోతాయి. అప్పటి మందం మీరు దాన్ని కొనుక్కొని సంతోషపడతారు, 4 రోజులు తిరుగుతుంది, మంచిగా ఉంటుంది, రిపేర్ అట్లా చేసిస్తాడు వాడు. 4 రోజుల తర్వాత స్పార్క్ వస్తుంది, వైరింగ్ అంతా లోపల మునిగిపోయిన వైరింగ్ ఏమవుతుందంటే కార్బన్ వస్తుంది. కార్బన్ వచ్చి బండి మీకు మామూలుగా ఇంజెక్టర్లు అన్నీ వీక్తాయి. మస్తు భయంకరమైన రిపేర్ ఉంటుంది అది. మీరు మొత్తం సెట్కు సెట్ వైరింగ్ అంతా మార్చినా ఆ రిపేర్ మాత్రం తగ్గది, నష్టపోతారు. మీరు కావాలంటే గూగుల్లో కొట్టి చూడుర్రి, హర్యానాలో ఎన్ని కార్లు మునిగినా వీడియో బయటకు వస్తుంది. నేను అబద్ధం చెప్తలేను. ఉట్టిగా కారు కొనుక్కోవాలని ఆశ అందరికీ ఉంటుంది కాబట్టి నష్టపోవద్దనే ఉద్దేశంలో ఈ వీడియో చేసిన. ఏదో కంపెనీలను బదనాం చేయాలని కాదు, ఇది నిజం. చాలా జాగాల్లో మోసాలు జరుగుతున్నాయి, అందుకే చేసిన. ఏమైనా తప్పు మాట్లాడితే సారీ. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.